హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం ఈ బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ కలెక్షన్ చూడటానికి వెళ్తున్నాం. New Hyderabad bangles Topkhana located అండి, గోషామహల్ హైదరాబాద్ అనమాట. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది, లేదంటే స్టోర్ విజిట్ అయ్యి కూడా మీరు తీసుకోవచ్చు. సో ఈ మెయిన్ ఫెసిలిటీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ట్రస్టెడ్ సర్వీస్ ఇస్తారు చాలా చాలా. అండ్ గాజులు అయితే మాత్రం అసలు ఏమన్నా కలర్ఫుల్ ఉన్నాయండి. పైన గూడౌన్ చూస్తే కళ్ళు తిరిగిపోయిన గాజులు ఉన్నాయన్నమాట. సో ఈ ఫెస్టివల్ సీజన్లో చాలా వరకు మనం అమ్మవారికి అది చదివిస్తూ ఉంటాం కదా, గుళ్ళో అలంకారం అది చేయిస్తూ ఉంటాము, ముత్తైదువులకి ఇస్తూ ఉంటాం కదా. హోల్సేల్లో అయితే కనుక మీకు చాలా యూజ్ వస్తాయండి. డజన్ వచ్చేసి మనకి 3 to 4 rupees plain సాదా గాజుల నుంచి గట్టి బ్యాంగిల్స్, అలాగే మనకి party wear, wedding bangles, stone bangles, metal bangles, kids bangles, ఇలా చూసుకుంటూ పోతే అన్లిమిటెడ్ వెరైటీస్ ఉన్నాయి. అది కూడా ఆల్ సైజెస్లో. ట్రస్టెడ్ షాప్, మీకు నీట్గా ప్యాకింగ్ కూడా అయితే కనుక చేసేసి చక్కగా పంపిస్తారండి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. సో ఓవరాల్గా నేను కింద గ్రౌండ్ ఫ్లోర్ అలాగే ఫస్ట్ ఫ్లోర్ గోడౌన్తో సహా ఇక్కడ చాలా క్లియర్గా చూపించాను. మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా డిస్ప్లే పైన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీరు స్టోర్ విజిట్ అయితే ఇంకా ఎక్కువ వెరైటీస్ని కూడా చూసుకుని మీరు తెప్పించుకోవచ్చు. లోకల్లోనే అంటే హైదరాబాద్లోనే ఉంటే మీకు సేమ్ డేనే ఓలా ర్యాపిడోలో అయితే కనుక డెలివరీ కూడా చేసేస్తారండి, సూపర్ ఫాస్టింగ్గా. సో తప్పకుండా మన ఫాలోవర్స్ ఉండి ఈ బ్యాంగిల్స్ కనుక కావాలనుకుంటే ఒక్కసారి అయితే కనుక విజిట్ చేయండి అండి. అన్నీ కూడా చాలా క్లియర్గా మనకి ఇప్పుడు సార్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియో షేర్ చేయండి. వీడియో నచ్చిందనుకుంటే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ నమస్తే, నా పేరు వచ్చేసి మణికాంత్. మన షాప్ వచ్చేసి New Hyderabad bangles ఉంది, గోషామహల్ తోప్ఖానా మస్జిద్ దగ్గర ఉంది, ఉస్మానియా హాస్పిటల్ కానీ నియర్ బై బేగం బజార్ బ్యాక్ సైడ్లో వస్తుంది. మన అవుట్ ఆఫ్ కిలో వచ్చే కస్టమర్కి వచ్చేసి నీకు నాంపల్లి కానీ కాచిగూడ కానీ నియర్ బై అవుతుంది. ఇక్కడైతే మీ షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9 to evening 9 వరకు అయితే షాప్ కంటిన్యూగా ఓపెన్ ఉంటుంది. 365 days continue non stop open ఉంటుంది. షాప్ అయితే కంటిన్యూగా అయితే నడుస్తుంది. ఇదైతే హాలిడేస్ అయితే ఏముంటాయి. మన దగ్గర వచ్చేసి ఫెస్టివల్ కలెక్షన్ అయితే రావడం జరిగింది. దీనికి స్పెషల్గా వీడియో వచ్చేసి నీకు ఫెస్టివల్ కలెక్షన్ ఒకటి ఐటమ్ వచ్చేసి చూపెడతాను. ఇందులో వచ్చేసి నీకు 4 రూపీ డజన్తో అయితే స్టార్టింగ్ రేట్లో ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి కేవలం 4 రూపాయలతో అయితే స్టార్టింగ్ రేట్లో ఉంటాయి. ఇప్పుడు ఇలా ప్లెయిన్ గాజులు ఇవి. ఇందులో వచ్చేసి 4 రూపాయలకి డజన్ పడతాయి. ఇది వచ్చేసి నీకు ఫెస్టివల్కి మన అమ్మవార్లకు ఇప్పుడు అలంకరణ కానీ నీకు నవరాత్రి కానీ నీకు పూజకి చాలా పనిచేస్తాయి. ఇది 4 రూపాయలకి కేవలం పడుతుంది. ఇది వచ్చేసి నీకు కేవలం 6 రూపీస్కి పడుతుంది, 6 రూపాయలకి డజన్ పడతాయి గాజులు. ఇది వచ్చేసి నీకు క్వాలిటీ వైజ్ రేట్లు ఉంటాయి. ఇది నీకు డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ ఉంటాయి. ఇందులో కలర్స్ వచ్చేసి నీకు 20 కలర్లు ఉన్నాయి. ఒక్కొక్క బండల్లో నీకు 20 కలర్స్ ఉంటాయి నీకు. ఇది కూడా ఒక క్వాలిటీ ఉంది. ఇది కూడా 9 రూపీస్ పడుతుంది. హెవీ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. ఇందులో వచ్చేసి నీకు ఒక్కొక్క బండల్లో నీకు మినిమం 20 కలర్లు అయితే మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సైజెస్ మాత్రం 22, 24, 26, 28 లాగా అన్ని సైజెస్ అయితే ఉన్నాయి. నీకు 210, 212 కావాలన్నా ఆర్డర్ పైన రెడీ చేసి ఇస్తాము. బండల్లో అయితే నీకు అవైలబుల్లో ఉన్నాయి. మినిమం సైజెస్ అయితే అవి ఉంటాయి. కలర్ కూడా రెడీ ఉంటాయి మా దగ్గరలో. నెక్స్ట్ వచ్చేసి నీకు ఫెస్టివల్ అయితే నీకు కలెక్షన్ అయితే రావడం జరిగింది. ఇందులో వచ్చేసి నీకు Stone Bangles ఉన్నాయి, 1 డజన్ ఉన్నాయి, 2 డజన్ బ్యాంగిల్స్ అయితే చాలా ఉన్నాయి. నీకు బండల్స్లో కావాలంటే నీకు బండల్స్లో కూడా ఈ విధంగా నీకు బండల్స్లో కూడా దొరికిపోతుంది నీకు స్టోన్ బ్యాంగిల్. ఇందులో కూడా నీకు 10 డిజైన్లు ఉన్నాయి మా దగ్గరలో.
ఇట్లా గట్టి గాజులు కావాలంటే నీకు గట్టి గాజుల్లో కూడా నీకు చాలా వెరైటీ ఉన్నాయి. ఇందులో కూడా నీకు ప్రైసెస్ కూడా నీకు మెన్షన్ చేస్తాను. నీకు స్టార్టింగ్ రేట్లో ఖాళీ నీకు 4 రూపీస్ డజన్తో అయితే స్టార్టింగ్ రేట్లో ఉంది. పూల గాజులు వచ్చే వరకు నీకు 10 రూపీస్కి డజన్తో అయితే స్టార్టింగ్ ఉంది. ఇది వచ్చేసి నీకు కేవలం 10 రూపాయలకి డజన్ పడుతుంది. ఇది 10 రూపీస్కి డజన్ పడుతుంది. మా దగ్గరలో మీకు వచ్చేసి నీకు 25 రూపాయలు 30 రూపాయలకి ఈజీగా సేల్ చేసుకోవచ్చు. 50% మార్జిన్లో మేము ఇస్తున్నాము. మా దగ్గర ఇంకో స్పెషల్ ఆఫర్ ఉంది. సైడ్ బ్యాంగిళ్ళలో నీకు మెటల్లో నీకు ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఇది ఐటమ్ వచ్చేసి నీకు ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఎందుకంటే కస్టమర్ కొత్తగా పెడతారు, వాళ్ళ బిజినెస్ ఐడియా లేదు, ఏది సేల్ అవుతుంది కాబట్టి వాళ్ళ గురించి కొత్త ఆఫర్ కూడా ఉంది. సైడ్ బ్యాంకులు ఎనీ ఐటమ్ కూడా 1 ఇయర్ వరకు ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. అది కూడా కావాలంటే నీకు మెన్షన్ చేసి ఇస్తాం, 1 ఇయర్ ఎక్స్చేంజ్ అవైలబుల్ అని చెప్పి. అది కూడా 1 ఇయర్ తర్వాత కూడా ఎప్పుడైనా రావచ్చు. బిల్ లేకున్నా పర్వాలేదు, కనీసం ఒక ఫోటో చూపెడితే చాలు. ఇంకా ఇది ఐటెంలు వచ్చేసి నీకు ఇదన్నీ 10-12 రూపాయల ఐటమ్ ఉన్నాయి. ఇది 10 రూపీస్కి 12 రూపీస్కి 10 రూపీస్ ఐటమ్ చూపేసినాను కదా. ఇది వచ్చేసి నీకు 12 రూపాయలకి డజన్ పడుతుంది. ఇది కేవలం 12 రూపాయలకి పడుతుంది. బయట మార్కెట్లో చూసుకున్నట్టయితే ఇదే ఐటమ్ నీకు 14-15 రూపాయలు అయితే మన మార్కెట్లో నడుస్తుంది. మన దగ్గర కేవలం 12 రూపీస్కి పడతాయి. ఇవి వచ్చేసి నీకు పార్టీవేర్ కలెక్షన్. ఇది కూడా వచ్చేసి నీకు కేవలం 13 రూపాయలకి పడతాయి డజన్. 13 రూపీస్కి డజన్ గాజులు పడతాయి. నీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ కూడా చేస్తాము. ఎనీ ఐటమ్ కావాలన్నా నీకు స్క్రీన్ షాట్ తీసుకొని నీకు తర్వాత మీకు మా వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ పైన నీకు మెన్షన్ అయి ఉంటుంది. ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పంపిస్తే నీకు అదే ఐటమ్ కావాలి అన్నా నీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ కూడా ఉంది. ఇప్పుడు ఫెస్టివల్ టైం ఉంది కాబట్టి మినిమం అయితే 10 నుంచి 15,000, 20,000, 50,000, లక్ష, 2 లక్షలు ఎంత ఐటమ్ తీసుకున్నానైతే ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే పంపిస్తాను. షాప్కి వచ్చినట్టయితే బెనిఫిట్స్ ఉంటాయి, క్వాలిటీ ఉంటాయి. నీకు అన్ని ఐటమ్ బెనిఫిట్స్ కావాలి అంటే షాప్కి రండి. ఎంత వీలైనంతగా నేను కూడా పంపాలి అంటేనేమో నాకు కూడా ఫెస్టివల్ ఉంది, ఒక రోజు డిలే అయినా పర్వాలేదు కానీ పంపిస్తాను 101%. ఎందుకంటే నాకు నాన్ స్టాప్గా 11 o'clock 12 వరకు కస్టమర్స్ ఉన్నారు మా దగ్గరలో. మీకు పార్సల్ కూడా టైం దొరకక ఒకవేళ లేట్ అయినా వన్ డేలో డిలే అవుతుంది. కాకపోతే ప్యాకింగ్ అయితే నీట్గా ఉంటుంది.
మీ బ్యాక్ సైడ్ ఉంది ప్యాకింగ్ ఏనా సార్?
ఇది వచ్చేసి నీకు ప్యాకింగ్ ఉంది. నీకు లోకల్లో కావాలి అంటే ఇట్లా ప్యాకింగ్ చేసి ర్యాపిడో ద్వారా పంపిస్తాము. హైదరాబాద్లో ఎక్కడ ఉన్నా సరే. ఇది మన షాప్ డీటెయిల్ మొత్తం ఉంటాయి నీకు. ఈ విధంగా షాప్ డీటెయిల్ మొత్తం ఉంటాయి. ఇది వచ్చేసి నీకు ప్యాకింగ్ అయింది. కస్టమర్ లోకల్ ర్యాపిడో ద్వారా పంపించాలి. ఇది నెక్స్ట్ వచ్చేసి నీకు కాటన్ ప్యాకింగ్లో ఉంటాయి. అవుట్ ఆఫ్ కీ కావాలంటేనేమో కాటన్ ఉంటాయి, థర్మాకోల్ ఉంటాయి. లోపల గడ్డి వేసి నీట్గా ప్యాకింగ్ చేసి అవుట్ ఆఫ్ కీ పంపిస్తాము. మినిమం అయితే 10, 12,000, 15,000, 20,000, 50,000 ఎంత తీసుకున్నానైతే అవుట్ ఆఫ్ కలెక్షన్ ఉంది. మా నెంబర్కి వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉంది. అన్ని ఫెసిలిటీస్ మా దగ్గరలో ఉన్నాయి. ఇందులో కలెక్షన్ వచ్చే వరకు నీకు 12 రూపాయలు 13 రూపాయలు చెప్పాను కదా. ఇది మాత్రం శాంపుల్కి ఒకటి ఒకటి డిజైన్ ఉన్నాయి. ఇది మా దగ్గరలో 25 డిజైన్లు ఉన్నాయి. మా దగ్గరలో 25 డిజైన్ ఉన్నాయి. కలర్లు చాలా ఉన్నాయి. ఒక్కో డిజైన్లో 20 కలర్ ఉన్నాయి. సైజెస్ మాత్రం 22, 24, 26, 28 అన్ని సైజెస్ అయితే నార్మల్గా మా దగ్గర దొరుకుతుంది. డిజైన్లు చాలా ఉన్నాయి, కలెక్షన్ చాలా ఉంది. ఇదే ఐటమ్ నీకు బాక్స్ కావాలంటే నీకు బాక్స్లో కూడా ఉన్నాయి. అలాగే నీకు వచ్చేసి నీకు నవరాత్రి బ్యాంగిల్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నవరాత్రి కావాలంటే నీకు నవరాత్రి కూడా దొరుకుతాయి. కేవలం 150 రూపాయలకి సెట్ పడతాయి.
ఇది రెండు కలిపి నీకు 150 రూపాయలు పడతాయి, కేవలం 150 రూపీస్కి పడతాయి. షాప్కి వచ్చినట్టయితే ఇంకా డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇది మాత్రం హోల్సేల్ ఉంటుంది, నీకు రిటైల్ మాత్రం లేదు. హోల్సేల్లో మినిమం 10 బాక్సులు తీసుకున్న వాళ్ళకైతే నీకు ఈ ఆఫర్ ప్రైస్ పనిచేస్తుంది. దాని తర్వాత ఇంకా ఎక్కువ తీసుకుంటే మాత్రం డిస్కౌంట్ చేసి ఉంటుంది మేడం. తర్వాత వచ్చేసి నీకు 2 డజన్ కావాలంటేనేమో 2 డజన్ బాక్సెస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. 2 డజన్ బాక్సెస్ ఇవి. ఇందులో కూడా 25 రూపాయల డజన్తో అయితే స్టార్టింగ్లో ఉన్నాయి. ఇది ఐటమ్ బయటలో 35 రూపాయలు 40 రూపాయలతో స్టార్టింగ్ ఉన్నాయి. మా దగ్గర కేవలం 25 రూపీస్కి పడతాయి. ఇందులో కూడా నీకు చాలా కలర్లు ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. ఒక్కో మోడల్లో నీకు 35 to 40 colours ఉన్నాయి మా దగ్గరలో. సైజెస్ కూడా అన్ని సైజెస్ ఉన్నాయి. మినిమం 100 బాక్స్, 150, 200 బాక్స్, దానిపైన ఎంత బాక్స్ తీసుకున్నానైతే నీకు పార్సల్లో పంపిస్తాను, లేదంటే షాప్కి వచ్చినట్టయినా అని ఇస్తాను నీకు. ఇది వచ్చేసి నీకు హైదరాబాద్ కటింగ్ ఉంది. ఇది కటింగ్ ఉంది నీకు. దీనిపైన నీకు గాజు పైన నీకు డిజైన్ ఉంటుంది, వర్క్ ఉంటుంది. ఇది ప్లేన్ ఉంటుంది, ప్లేన్ పై గాజు పైన వర్క్ ఉంది. ఇది వచ్చేసి హైదరాబాద్ కటింగ్ అంటారు. ఇది బయట మార్కెట్లో దొరకదు. ఇది మా దగ్గర స్పెషల్ ఐటమ్ ఉంది. మనం మన మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది నీకు 40 years old business ఉంది. డిజైన్ ఏది ఇది డిజైన్ కావాలి అని చెప్పి మనం రెడీ చేస్తాము. ఇది వచ్చేసి నీకు ఇందులో కలర్లు ఉన్నాయి. ఇందులో కలర్ చూసుకున్నట్టయితే నీకు రన్నింగ్ కలర్స్ ఉంటాయి. నీకు 20 కలర్లు ఉన్నాయి మా దగ్గరలో. ఇందులో వచ్చేసి నీకు 22, 24, 26, 28 ఉంటాయి. ప్రతి ఒక్క దాంట్లో నీకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ అయితే నీకు 25 కలర్లు ఉన్నాయి. తర్వాత నీకు హైదరాబాద్ కటింగ్ తర్వాత నీకు గట్టి గాజులు ఉన్నాయి. ఇది ఆంధ్రాలో కానీ నీకు మహారాష్ట్ర, కర్ణాటకలో, ఇక్కడ లోకల్లో నీకు చాలా ఫేమస్ ఉంటాయి. ఇది చాలా గట్టి గాజులు ఉన్నాయి. పొలం పని చేసే వాళ్ళకు కానీ నీకు బయట 6 మంత్స్కి 1 ఇయర్కి ఇట్లా బ్యాంగిల్ చేంజ్ చేసే వాళ్ళకు కానీ ఇట్లా చాలా వర్క్ చేస్తాయి. ఇవి నీకు గట్టిగా ఉంటాయి గాజులు. ఇందులో కూడా కలర్లు ఉంటాయి. ఇట్లా నీకు ఇందులో కూడా నీకు 15 కలర్లు ఉన్నాయి మా దగ్గరలో. దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు స్టోన్ ఐటమ్. నీకు స్టోన్ ఐటెంలో కూడా నీకు డిజైన్ చెప్పాను. నీ ఒక్కొక్క డిజైన్లో నీకు 25 కలర్లు ఉన్నాయి మా దగ్గరలో. దాని తర్వాత ఇది స్టోన్ ఐటమ్ ఉంది, ఫుల్ స్టోన్ వర్క్ ఉంటాయి ఇది. దీని తర్వాత వచ్చేసి నీకు ఇట్లా నీకు వర్క్ స్టోన్ విత్ వర్క్ ఉంది. ఇది నీకు మిర్రర్ వర్క్తో ఉంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క డిజైన్లో కలర్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నీకు 10 డిజైన్లు ఉన్నాయి మా దగ్గరలో. దాని తర్వాత వచ్చేసి నీకు ఇట్లా వెల్వెట్లో కావాలంటే సెట్ బ్యాంగిల్స్ కావాలంటే సెట్ బ్యాంగిల్స్లో కూడా ఉన్నాయి నీకు థ్రెడ్ బ్యాంగిల్స్ ఇవి. ఇందులో కూడా బాక్స్ ఐటమ్ దొరికిపోతుంది. ఇది నీకు చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. 150 నుంచి 180 రూపీస్ ప్రైజెస్ ఉంటే ఎక్కువ ఉండే మా దగ్గరలో. ఇందులో కూడా డిజైన్ కావాలంటే నీకు 15 డిజైన్ ఉన్నాయి మా దగ్గరలో. 15 డిజైన్ ఉన్నాయి ప్రజెంట్ రన్నింగ్లో. దాని తర్వాత ఇది నీకు నవరంగ్, ఇది 0 పాయింట్ స్టోన్ ఉంటుంది. నీకు స్టోన్ వర్క్ ఉంది. ఇది నీకు కలర్లు అయితే సైజెస్ మొత్తం ఒక్క బాక్స్లోనే ఉంటాయి. ఇట్లా చూసుకున్నట్టయితే నీకు ఒక బాక్స్లో అన్ని సైజెస్ ఉంటాయి. 22, 24, 26, 28. దాని తర్వాత ఇట్లా కలర్లు ఉంటాయి నీకు. కలర్లు చూసుకున్నట్టయితే ఇట్లా అన్ని కలర్స్ వస్తాయి. ఇందులో కూడా 30 కలర్లు ఉన్నాయి ప్రజెంట్లో. దాని తర్వాత ఇట్లా 6 కలర్ బ్యాంగిల్స్ కావాలంటే నీకు 6 కలర్లు ఉంటాయి ఇందులో. ఇవి 6 కలర్స్ ఉంటాయి మా దగ్గరలో. ఇది కూడా నువ్వు ABC అని చెప్పి నీకు 2 మోడల్స్ ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో 12 కలర్స్ వస్తాయి ఒక్కొక్క డిజైన్లో. ఇందులో కూడా నీకు చాలా డిజైన్ ఉన్నాయి మా దగ్గరలో. ఇందాక చెప్పిన వాటిలో ఈ కలర్స్ మేడం ఇవి. ఒక్కో దాంట్లో నీకు మినిమం అయితే నీకు సైజెస్ అన్ని మోడల్ ఒక్కో మోడల్లో అన్ని సైజెస్ ఉంటాయి. నీకు కలర్ కావాలంటే నేమో కలర్ కూడా నీకు 25-30 కలర్ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. తర్వాత నీకు మెటల్ ఐటమ్ ఉంది.
మెటల్లో కావాలంటే నీకు మెటల్లో కూడా దొరికిపోతుంది. నీకు ఇట్లా సెట్ ఉంటుంది. కేవలం నీకు 220 రూపీస్కి బాక్స్ పడుతుంది. నీకు మెటల్ ఐటమ్ ఇది నీకు 3 డజన్ బాక్స్ సెట్ ఉంటుంది. బయటలో నీకు 2 డజన్ ఉంటుంది, మా దగ్గర 3 డజన్ వస్తాయి, 3 డజన్ ఉన్నాయి. ఇందులో కూడా నీకు 25-30 కలర్లు ఉన్నాయి. తర్వాత నీకు ఇది వచ్చేసి నీకు వెల్వెట్ ఇది. ఇందులో కూడా 3 డజన్ ప్యాకింగ్ ఉంటాయి. ఇది కూడా నీకు 200 రూపీస్కి బాక్స్ పడుతుంది. నీకు ఇది కూడా వచ్చేసి నీకు చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. నీకు సైజెస్ మాత్రం ఒకటే బాక్స్లో అన్ని సైజెస్ ఉంటాయి. 2 2 2 4 2 6 2 8 ఉంటాయి. 4 సెట్లు ఉంటాయి మా దగ్గరలో. ఇది కూడా సెట్ బ్యాంగిల్ దొరుకుతుంది. తర్వాత నీకు వచ్చేసి నీకు ఈ చిన్నపిల్లల ఐటమ్ కావాలంటే చిన్నపిల్లల్లో కూడా ఐటమ్ ఉంది. నీకు చిన్నపిల్లల్లో కూడా నీకు చాలా వర్క్ ఉంది, డిజైన్ ఉన్నాయి, నీకు ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో కూడా. తర్వాత వచ్చేసి నీకు సైడ్ బ్యాంగిల్ ఐటమ్ చూపెడతాను. సైడ్ బ్యాంగిల్లో కూడా నీకు బెనిఫిట్ చెప్పాను కదా ఇందాక, నీకు ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ప్రొవైడ్ చేస్తామన్నాము. అది ఐటమ్స్ ఏందో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా సైడ్ బ్యాంగిల్స్ అని చెప్పి, ఇందులో బిగ్గెస్ట్ ఆఫర్ కూడా ఉంది. 1 ఇయర్ వరకు అయితే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎనీ టైం అయితే 1 ఇయర్ లోపల కానీ 1 ఇయర్ ప్లస్ 1 మంత్ కానీ ఎప్పుడైనా సరే చేంజ్ చేసుకోవచ్చు. నీకు తర్వాత అది ఐటమ్ వచ్చేసి నీకు దాని ప్లేస్లో ఏ ఐటమ్ అయినా తీసుకోవచ్చు. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ అట్లా అని చెప్పి నీకు ఎక్కువ ప్రైస్ అయితే ఏముంటుంది మా దగ్గరలో. మార్కెట్ కంటే నీకు చాలా 20-30% అయితే మార్జిన్లో తక్కువలో ఉంటుంది మా దగ్గరలో. ఇది చూసుకున్నట్టయితే కేవలం 12 రూపాయలకి 4 గాజులు పడతాయి. 80 రూపీస్కి బండలు పడతాయి. ఇది 80 రూపాయలకి కట్టా ఉంది. లాస్ట్ వీడియోలో అయితే నీకు 90 రూపీస్ ఉండే, ఇప్పుడు 10 రూపీస్ డిస్కౌంట్ ఉంది. ప్లస్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది మా దగ్గరలో. అన్ని ఐటెంలో ఇది కూడా నీకు లాస్ట్ వీడియో అంతకుముందు నీకు 30 రూపీస్కి 4 ఉండే, ఇప్పుడు దసరా స్పెషల్ ఆఫర్ ఉంది, 20 రూపీస్కి 4 పడతాయి. ఎన్ని ఐటెంలో 5 రూపాయలు 10 రూపాయలు అయితే డిస్కౌంట్లో ఇస్తున్నాము. ప్లస్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది కూడా 12 కలర్ ఉంటాయి. ఇది నీకు 100 రూపీస్ ఉంటాయి. ఇది నీకు 90 రూపీస్కి అయింది. ఇది వచ్చేసి నీకు డెలివరీ బ్యాంగిల్. ఇది 1 1 కలర్. ఇది మొత్తం వచ్చేసి 12 కలర్ పేరు ఉంటుంది డైరెక్ట్. ఇది సైజెస్ వచ్చేసి నీకు బాక్స్ పైన మెన్షన్ చేసి ఉంటాయి. తర్వాత నీకు ఇది వచ్చేసి నీకు చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. నీకు ఇది నీకు 25 రూపాయలకి 4 గాజులు పడతాయి. మా దగ్గరలో 12 రూపాయలకి, 20 రూపాయలకి, 25 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు ఐటమ్ వరకు చూపెడతాను. ఎందుకంటే నీకు చాలా కస్టమర్లు అయితే నీకు 100 రూపాయల లోపల మా విలేజ్లో పెట్టారని చెప్పి డౌట్ఫుల్ ఉంటుంది కాబట్టి నీకు 100 రూపీస్ లోపల ఐటమే పెడతాను. దాని తర్వాత ఇది నీకు 35 రూపీస్కి 4 గాజులు పడతాయి. ఇది మల్టీ కలర్ ఉంది, ఇది గోల్డెన్ పైన. ఏ ఐటమ్ అయినా సరే నీకు 25, 30, 40, 50 రూపీస్ లైన్లలో ఉంటాయి. ఇది కూడా కేవలం 30 రూపాయలకి పడతాయి. ఇది కూడా కేవలం 45 రూపాయలకి గాజులు పడతాయి. ఇది 42 రూపాయలకి పడతాయి. అన్ని ఐటమ్ నీకు అన్బ్రేకబుల్ ఐటమ్ ఉంది. ఇది ఐటమ్ అయితే బ్రేక్ కాదు. ఇది ఎన్ని అందు గురించి నీకు 1 ఇయర్ వరకు ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది కూడా నీకు తక్కువ ప్రైస్ పడుతుంది. ఇట్లా నీకు 6 బ్యాంగిల్ కావాలంటే నీకు 6 బ్యాంగిల్లో కూడా ఐటమ్ సేల్ చేసుకోవచ్చు. ఇది కూడా నీకు బయట మార్కెట్లో నీకు 100 రూపాయలు 150 రూపాయలకి అయితే ఈజీగా సేల్ అవుతాయి. షాప్లో పెడితే నీకు ఈజీగా 150 120 రూపీస్ సేల్ అవుతాయి. నీకు మార్కెట్లో అయితే 50 రూపాయలకి 6 గాజులు ఉన్నాయి. మా దగ్గరలో వచ్చేసి నీకు 45 రూపీస్ పడతాయి. కేవలం 45 రూపాయలకి 4 6 గాజులు పడతాయి. ఇది 6 గాజులు సెట్ ఉంది. ఇది బయట 100 రూపాయలు సేల్ ఉంది. మా దగ్గరలో ఖాళీ నీకు 45 రూపీస్కి పడతాయి. ఇది కూడా నీకు 12 కలర్స్ ఉన్నాయి. ఇది కూడా 50 రూపాయలకి 4 ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నీకు 40 రూపీస్కి 4 ప్రొవైడ్ చేస్తున్నాము. ఇందులో కూడా 12 కలర్ ఉంటాయి నీకు. ఇందులో సైజెస్ వచ్చి వెనక మెన్షన్ చేసి ఉంది నీకు. సైజెస్ కూడా రాసి ఉంటాయి నీకు, సైజ్ టెన్షన్ లేదు. ఇట్లా 6 కలర్ కావాలి అంటే నీకు 6 కలర్లో ఐటమ్ అయితే నీకు చాలా ఉంది మా దగ్గరలో. శారీ మ్యాచింగ్ కానీ, డ్రెస్ మ్యాచింగ్ కానీ, ఎనీ ఐటమ్ కానీ నీకు మా దగ్గర దొరికిపోతుంది నీకు. ఇట్లా కావాలి అంటే ఇది కూడా ఉంది నీకు. ఈ అన్ని ఐటమ్ నీకు 6 కలర్స్ ఉన్నాయి, 6 కలర్ ఉన్నాయి నీకు. శారీ మ్యాచింగ్ కలర్స్ ఉన్నాయి. ఇట్లా ఇండివిజువల్ కావాలంటే ఇండివిజువల్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా నీకు 25 to 30 colours ఉన్నాయి. ఇది కూడా రూబీ కలెక్షన్. ఇది వచ్చేసి కేవలం నీకు 50 రూపాయలకి అండ్ 4 పడతాయి. ఇందులో క్వాలిటీ మంచిది కావాలంటే నేమో 60 రూపాయలకి 4 గాజులు పడతాయి. ఇది ఇందులో కలర్స్ వచ్చేసి 30 కలర్లు ఉన్నాయి మా దగ్గరలో. ఇవి బండల్లో అన్ని సైజెస్ వస్తాయి. ఒక బండల్లో నీకు అన్ని సైజెస్ ఉంటాయి, బండల్లో టెన్షన్ లేదు. కాదు 1 సైజ్ కావాలంటే 1 సైజ్ కూడా రెడీ చేసి ఇస్తాము. 3 బండలు తీసుకుంటే 1 సైజ్ అవుతుంది. సైజెస్ సపరేట్ కావాలంటే సపరేట్ కూడా చేస్తాము. బుట్ట గాజులు కావాలంటే బుట్ట గాజులు మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా వచ్చేసి నీకు కేవలం నీకు 70 రూపాయలకి 4తో స్టార్టింగ్ రేట్లో ఉన్నాయి. 60 రూపాయలు కూడా ఉన్నాయి ఇందులో. కానీ మంచిది కావాలి అంటే ఏమో 70 రూపీస్కి 4 పడతాయి. ఇట్లా ఇది నీకు ఇట్లా నవరంగ్ కావాలంటే నేమో నవరంగ్లో కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా నీకు మెటల్లో ఉంటుంది నీకు బుట్ట గాజులు. ఇవి ఏ ఐటమ్ తీసుకున్నా అని మా దగ్గర ఆఫర్ ప్రైస్ ఉంది. ఇట్లా నీకు పెళ్లి పిల్ల సెట్ ఇట్లా కావాలి అన్నా అని నీకు పెళ్లి పిల్ల సెట్తో కూడా స్టార్టింగ్ రేట్లో మా దగ్గర 150 రూపాయలకి స్టార్టింగ్ ఉంది. 150 రూపీస్కి స్టార్టింగ్ ఉంది. ఇది జోడా ఉంది, మొత్తం సెట్ ఫుల్ సెట్.
మొత్తం ఫుల్ సెట్.
ఇది 2 హ్యాండ్స్కి. బయటలో నీకు ఇదే ఐటమ్ నీకు 450 500 రూపీస్ ఇస్తారు. నీకు చార్మినార్లో చూసుకున్నట్టయితే నీకు ఇదే ఐటమ్ నీకు 600 చెప్తారు. నువ్వు 350 300 400 రూపీస్ సేల్ ఉంటుంది హోల్సేల్లో. మా దగ్గర కేవలం 150 రూపాయలతో స్టార్టింగ్ రేట్లో ఉన్నాయి. 150 ఉన్నాయి, 180 ఉన్నాయి, 200 ఉన్నాయి, 300 అంటే స్టార్టింగ్ రేట్ 150 నుంచి స్టార్టింగ్ రేట్లో ఉన్నాయి. ఇట్లా నాగిన్లో కావాలంటే ఏమో నాగిన్లో కూడా ఉంది నీకు. ముస్లిం కస్టమర్ వాళ్ళు ఉన్నట్టయితే ఇది కూడా ఐటమ్ నీకు సేలింగ్ ఎక్కువ ఉంటుంది. నాగిన్లో వాళ్ళైతే చాలా ఇష్టపడతారు. ఇది ఐటమ్ కూడా ఉంది నీకు. మల్టీ కలర్ ఉంది నీకు, వైట్ కలర్ ఉంది. ఇట్లా కలర్లు అయితే చాలా ఉన్నాయి. ఇట్లా రోజ్ కలర్ కావాలంటే రోజ్ కలర్ ఉంది, గోల్డెన్ వైట్ ఉంది. ఇట్లా కలర్స్ అయితే నీకు చాలా ఉన్నాయి మా దగ్గరలో. ఇట్లా ఎనీ ఐటమ్ కావాలన్నా మా నెంబర్కి, కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. కాల్ షాప్కి వచ్చినట్టయితే నీకు బెనిఫిట్స్ ఉంటాయి, నీకు ఆఫర్స్ కూడా ఐడియా ఉంటాయి. ఎంత అమ్మాలి, ఎంత సేల్ చేయాలనేది మీకు ఐడియా లేదు కాబట్టి మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదైతే మాకు షాప్ కలెక్షన్ ఉంది ఇందాక చూసినారు, షాప్ ఒకసారి చూపెడతాను, ఇంకా గోదాం కూడా ఐటమ్ చూసినాము. మీకు కూడా నచ్చినట్టయితే మీరు ఒకసారి షాప్కి విజిట్ చేసుకోండి. అలాగే మా వీడియో కూడా నచ్చినట్టయితే మీరు లైక్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Okay, ఇది మొత్తం గూడౌనా సార్ ఇది?
ఇది మొత్తం వచ్చేసి మన గోదాం మేడం. ఇదైతే స్టాక్ అయితే నిన్న ఈ రోజుకి ఖాళీ అయిపోయింది. 2 డేస్ నుంచి వర్షాలు ఉన్నాయి కాబట్టి స్టాక్ రాలేదు. రేపైతే మళ్ళీ ఫిల్ అయిపోతుంది చాలా. రేపు మార్నింగ్ 7 o'clock నుంచి కంటిన్యూగా వెహికల్స్ ఉన్నాయి మనకు.
यहाँ पे गिरा था दबा के पूरा टमाटर नहीं गिर देंगे जरा देख के।